అవగాహన ఉన్న కాడికి ఇతర రాష్ట్రాల్లో పండే పంటను కూడా మనం ఇక్కడ ప్రపోజ్ చేయాలి, రైతుల్ని మోటివేట్ చేయాలి. ఆ శాఖ పరంగా నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని, ఇందాక జాజి కూడా మన దగ్గర పండుద్ది, దానికి డిమాండ్ ఉంది. వక్క ఆర్కానట్కి డిమాండ్ ఉంది, అది కూడా మన దగ్గర పండుతుంది. అదేవిధంగా మెకడమియా కూడా పక్క రాష్ట్రాల్లో, కర్ణాటక పక్క బోర్డర్లో పండిస్తున్నారు. ప్రపంచ దేశాల్లో ఏ పంట అయితే మనం దిగుమతి చేసుకుంటున్నామో ఆ పంటలు పండే వాతావరణం మన రాష్ట్రానికి పుష్కలంగా ఉంది. ఆ భగవంతుడి దయ వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్ని రకాల భూములు, అన్ని రకాల మేధస్సు ఉన్నటువంటి రైతాంగం, అన్ని అవకాశాలు ఉన్నటువంటి ప్రభుత్వం మనకుంది. కాబట్టి మీదే భవిష్యత్తు. మీరు ఎంతో ఉత్సాహంతో, కమిట్మెంట్ తోటి ముందుకెళ్ళండి. భవిష్యత్తు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయానికి సంబంధించి, అందులో మోస్ట్లీ హార్టికల్చర్కి సంబంధించి ఉండాలనేది నా వ్యక్తిగత కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం. కాబట్టి హార్టికల్చర్లో ఏ ఏ పంటలు ఉంటాయో ఆ పంటలన్నింటినీ తెలంగాణలో పండించే స్థాయికి తీసుకురావటం, వాటికి కావాల్సిన ప్రాసెసింగ్ కానీ, వాటికి కావాల్సినటువంటి రీసెర్చ్ కానీ, దానికి మార్కెటింగ్ కానీ, ఏ సౌకర్యాలు కావాలో ఆ సౌకర్యాలు కల్పిస్తూ మీ యొక్క చదువుకి అర్థం వచ్చేటట్టుగా, మీ చేతి నిండా పని వచ్చేటట్టుగా, మీరు అనుకున్నంత డబ్బు సంపాదించే స్థాయికి తెలంగాణ రాష్ట్రం మిమ్మల్ని నిలుపుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి వీసీ గారు, వారి యొక్క సిబ్బంది దీని మీద మనసు పెట్టండి. నాకు తెలిసి ఇది ఓన్లీ బిల్డింగ్ సరిపోని యూనివర్సిటీ ఉంది కాబట్టి ఈ తెలంగాణ మొత్తం మీదే. భూభాగం కావాలంటే ఎవరు పంట పొలంలోకైనా తీసుకెళ్ళండి. మీ రీసెర్చ్ కావాలా, వాళ్ళకి అనుభవానికి ఏమేమి చెప్తారు, ఎక్కడ చెప్తారు, మా జిల్లాలకు కూడా తీసుకురండి. మా దగ్గర కూడా మంచి కాలేజీ ఉంది, 300 ఎకరాలతో.